అంటే మాకు మార్నింగ్ నిన్న నేను ఈవినింగ్ వచ్చానండి మా కాన్స్టిట్యున్సీ నుంచి. మొన్న అసెంబ్లీలోనే మేము ఇద్దరం కూడా ఎప్పుడు అమ్మాయి నాతోనే ఎక్కువ ఉండేది. ఆమ్, వాళ్ళ కుటుంబంతో నాకు పరిచయం అంటే ఆమె కవాడిగూడలో కార్పొరేటర్గా చేసేటప్పుడు ఆ, అప్పుడు నాకు ఇన్ఛార్జ్గా ఇచ్చారు. అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా నేను. ఆ, అప్పుడు కేసీఆర్ సార్ ఆమెకు కార్పొరేటర్ టికెట్ ఇచ్చినప్పుడు మంచి మెజార్టీతోని ఆ రోజు అమ్మాయి గెలిపించడం జరిగింది. మళ్ళా తీరా చూస్తే మొన్న ఆ, సాయన్న గారు కూడా చాలా మంచి వ్యక్తి. ఎప్పుడు కూడా మాకు సిస్టర్గానే నాకు పిలిచేవారు. వాళ్ళతోనే నాకు చాలా మంచి ఆ, పరిచయం ఉంది. ఆ, నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆ అమ్మాయి ఆ, వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఒక సంవత్సరం కూడా కాలేదు. ఆ, సంవత్సరం కాకముందు మరి చనిపోయిన తర్వాత మళ్ళీ అమ్మాయికి కేసీఆర్ సార్ గారు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత మంచి మెజార్టీతో అమ్మాయి గెలిచింది. మేము చాలా సంతోషపడ్డాం. కానీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ మాకు ఈ వార్త తెలవంగా చాలా బాధ అనిపించిందండి. అంటే హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత అమ్మాయి బయటికి బయట వస్తుంది, బతుకుతుంది అనుకున్నాం. కానీ ఆ, ఈ విధంగా కావడం నిజంగా అసలు మేము తట్టుకోలేకపోతున్నామండి. ఎందుకంటే అమ్మాయి మాకు చాలా ఆ, మా అమ్మాయి ఎట్లా ఉందో అమ్మాయి కూడా మాతో అట్లా ఆ విధంగా ఉండేది. ఎప్పుడు కూడా ఆంటీ ఆంటీ అని పిలిచేది. నిజంగా ఈరోజు సెవెన్ ఓ క్లాక్ ఆ వార్త విన్న తర్వాత నిజంగా చాలా అంటే చాలా బాధాకరంగా విషయం. వాళ్ళ అమ్మగారు, వాళ్ళ ఇద్దరు సిస్టర్స్ కూడా నిజంగా వాళ్ళు వాళ్ళని ఏ విధంగా ఓదార్చాలో తెలీదు. పాపం నిజంగా ఎవరు కూడా ఏ తల్లి కూడా అట్లా రావద్దు. నిజంగా ఒక రెండు నెలల లోపటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ విధంగా కావడం, మళ్ళీ మ్యారేజ్ కూడా కాలేదు అమ్మాయికి. దేవుడు చాలా అన్యాయం చేశారండి. చాలా బాధాకర విషయం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.